Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం alopecia areata conventional forms of treatment. మీకు బాడీలో చెప్పాను కదండి ఇమ్యూన్ ప్రాబ్లం అని, బాడీ సరిగ్గా రికగ్నైజ్ చేయలేకపోతుంది ఏది బ్యాక్టీరియా, ఏది వైరస్, ఏది మన సొంత సెల్ అనేది. ఇది అలోపేషియా ఏరియేటాలోనే కాదండి, సోరియాసిస్ లో ఇదే ప్రాబ్లం అవుతుంది, రుమటాయిడ్ ఆర్థరైటిస్ లో ఇదే ప్రాబ్లం అవుతుంది, ఎస్ఎల్ఈలో ఇదే ప్రాబ్లం అవుతుంది. అలాగా చాలా డిసీజెస్ లో మన బాడీ స్ట్రెస్ లో ఉన్నప్పుడు, ఎస్పెషల్లీ స్ట్రెస్ లో ఉన్నప్పుడు రకరకాల కెమికల్ రియాక్షన్స్ జరిగి దానికి ఎటు దేని మీద పోరాడాలనే శక్తిని కోల్పోతూ ఉంటుంది. సో మీరు ఒకవేళ ఇలాంటి అలోపేషియాతో ఫేస్ అవుతూ ఉంటే మీరు ఒకవేళ ఒక డర్మటాలజిస్ట్ ని కానీ ట్రైకాలజిస్ట్ ని కానీ కలిసినప్పుడు వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్ ఏంటి అంటే ఒక్కసారి చూద్దాం. సో ఇలా ఫైట్ చేస్తున్నప్పుడు మీకు చెప్పాను కదండి ఇన్ఫ్లమేషన్ అనేది వస్తుంది. అంటే ఎర్రగా అవడము, కందిపోవడము, పెయిన్ ఉండడము, రెడ్ గా అయిపోవడం ఏరియా అంతా కూడా, లేదు అంటే స్వెల్లింగ్ ఉండడం అనేది జరుగుతుంది. అది బాడీ మీద అయినా సరే, స్కాల్ప్ మీద అయినా సరే. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు దాన్ని సప్రెస్ చేయడానికి కార్టికోస్టిరాయిడ్స్ అనేది ఇస్తారండి. కార్టికోస్టిరాయిడ్స్ అంటే ఈ ఏదైతే ఇన్ఫ్లమేషన్ ఉన్నాయో వాటిని సప్రెస్ చేస్తాయి. ఇది గుర్తుపెట్టుకోండి, స్టిరాయిడ్స్ యూజ్ చేయడం ఎంతవరకు కరెక్ట్? స్టిరాయిడ్స్ యూజ్ చేయడం వల్ల ఓవరాల్ బాడీ మీద ఎఫెక్ట్ పడుతుంది, వెయిట్ గెయిన్ అవుతారు, కొంతమందిలో హెయిర్ ఫాల్ తగ్గడం కాస్త ఇంకా పెరుగుతుంది, సడన్ గా ఆపేసినప్పుడు మళ్ళీ హెయిర్ ఫాల్ ఎక్కువయ్యే ఛాన్స్ ఉంటుంది. సో దీంతో పాటు ఇంకేమేమి ఆప్షన్స్ ఉన్నాయి అని అంటే మనకి టాపికల్ ఇమ్యూనోథెరపీ. ఇమ్యూనోథెరపీ అంటే బాడీ తప్పుగా రికగ్నైజ్ చేస్తుంది కదా, సో ఇమ్యూనిటీ ఫైటర్ సెల్స్ ని కాస్త మనము రియాక్ట్ అవ్వకుండా చేస్తే ఈ ప్రాబ్లమ్ సార్టెడ్ అయిపోతుంది కదా అని మీరు అనుకోవచ్చు. ఇలాంటివి కూడా ఉన్నాయి థెరపీస్, ఇమ్యూనో సప్రెషన్ థెరపీస్ అని అంటారు. ఇది యూజువల్ గా హెచ్ఐవి పేషెంట్స్ లో ఇస్తూ ఉంటారు. బట్ దీంట్లో ప్రాబ్లం ఏంటంటే బాడీ న్యాచురల్ గా ఫైట్ చేయాల్సింది, బ్యాక్టీరియా వైరల్ తో ఫైట్ చేయాల్సింది కూడా ఫైట్ చెయ్యదు. కాబట్టి చిన్న చిన్న వాటికి కూడా ఇన్ఫెక్ట్ అయిపోవడము, ఇన్ఫెక్షన్ ఎక్కువ రోజులు ఉండిపోవడం కూడా అవుతుందండి. సో ఇమ్యూనోథెరపీ అనేది అంటే ఇమ్యూనో సప్రెషన్ థెరపీ అనేది కూడా చాలా రాంగ్ వే ఆఫ్ ట్రీట్మెంట్. అంటే మనకి బెనిఫిషియరీ ట్రీట్మెంట్ కాదు. సివియర్ కేసెస్, అన్కంట్రోలబుల్ కేసెస్ లో మాత్రమే ఇమ్యూనో సప్రెషన్ థెరపీ తీసుకోవాలి తప్ప కంట్రోలబుల్ కేసెస్ లో అయితే మాత్రం I think immuno suppression therapy తీసుకోవడం వల్ల ఇంకా హార్మ్ జరుగుతుంది తప్ప పెద్దగా రియాక్షన్ అంటే మంచి జరిగేది అయితే ఏమీ ఉండదు. దాంతో పాటు మినాక్సిడిల్ కానీ, పిఆర్పి థెరపీస్ కానీ, లేదంటే సైక్లోస్పోలిన్, ఆంథ్రాలిన్ ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా, మినాక్సిడిల్ కానీ ఇట్లాంటి థెరపీస్ ఏమైనా సరే రాసినంత కాలం బాగుంటాయండి. రాస్తున్నప్పుడు స్కిన్ డ్రై అయిపోతుంది, ఆపేసిన వెంటనే జుట్టు ఊడిపోతుంది. ఎందుకు? మనం ఇక్కడ ఇమ్యూన్ ప్రాబ్లమ్ని అడ్రస్ చేయట్లేదు, కాజ్ని అడ్రస్ చేయట్లేదు, ఏదైతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉందో దాన్ని కూడా మనం అడ్రస్ చేయకుండానే సప్రెస్ చేసేస్తున్నాం, దాన్ని ఊరుకోబెడుతున్నాం అనమాట. అలా ఊరుకోబెట్టడం వల్ల మళ్ళీ ఆపేసిన వెంటనే మనకి మళ్ళీ హెయిర్ ఫాల్ అనేది రికర్ అవుతూ ఉంటుంది. చాలా మంది ఇప్పుడు యూట్యూబ్ లో ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నది ఏంటి అని అంటే P R P therapy. So P R P therapy ఎప్పుడు బెనిఫిట్ అవుతుంది? మీకు హార్మోన్ లెవెల్స్ బాగున్నాయి, మీకు బ్లడ్ బాగుంది, బ్లడ్ క్వాలిటీ బాగుంది, ఇవన్నీ బాగుంటేనే మీ పిఆర్పి థెరపీ తీసుకున్నప్పుడు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అదేనిటిని మీరు అడ్రస్ చేయకుండా పిఆర్పి థెరపీస్ తీసుకోవడం వల్ల ఒకవేళ హెయిర్ ఏమైనా వచ్చినా కూడా అది ఎక్కువ రోజులు ఉండదండి, మళ్ళీ తిరిగి ఊడిపోతుంది. అలా కాకుండా ఇంకొక ట్రీట్మెంట్ ఏంటంటే క్యామోఫ్లాజ్ టెక్నిక్ అని అంటారు. ఇది ట్రీట్మెంట్ లెక్కల్లోకి రాదండి. ఎక్కువగా హెయిర్ ఊడిపోయిన వాళ్ళల్లో ఎవరికైనా హెయిర్ ఊడిపోతే బాధే కదండి, అట్లాంటి కవర్ చేయడానికి మన ఓన్ హెయిర్ తోనే లేదంటే వేరే వాళ్ళ హెయిర్ తో కానీ ప్యాచెస్ కింద చేసి స్టిక్ ఆన్ చేస్తారనమాట, ఎక్స్టెన్షన్స్ కానీ ఏవైనా సరే. సో దాన్ని క్యామోఫ్లాజ్ టెక్నిక్ అని అంటారు, ఊడిపోయినట్టు తెలియకుండా ఉండడానికి. దీంట్లో మంచి వెరైటీ చూస్ చేసుకుంటే ఓకే, కానీ పుల్ చేసే వెరైటీ అయితే ఇంకా స్ట్రెస్ పడే హెయిర్ మీద తొందరగా ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. Next coming to homeopathic form of treatment. ఒకవేళ కనుక మీరు అలోపేషియా ఏరియాటాతో సఫర్ అవుతున్నారు, హెయిర్ ఫాల్తో సఫర్ అవుతున్నారు, హార్మోనల్ ప్రాబ్లమ్తో సఫర్ అవుతున్నారు, మరి హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలండి? కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే అలోపతి ఫామ్ని, వెస్టర్న్ ఫామ్ని ఎందుకు చూస్ చేసుకోకూడదు అని అంటే సింపుల్గా చెప్తాను, గుర్తుపెట్టుకోండి. అలోపతిలో కానీ వెస్టర్న్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్లో కానీ ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి ఏమిస్తున్నారు? స్టిరాయిడ్లు ఇస్తున్నారు. స్టిరాయిడ్స్ మంచివా చెడ్డవి? So side effects. Second thing, minoxidils ఇస్తున్నారు. అవి వాడినంతకాలం బాగుంటుంది, ఆపేసిన వెంటనే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. సో రికరెన్సీ ప్రాబ్లం ఉంటుంది. థర్డ్ థింగ్, ఇమ్యూనో సప్రెషన్. అది లాంగ్ టర్మ్ లో వర్కౌట్ అవ్వదు అండ్ ఆల్సో బాడీకి సాధారణంగా ఫైట్ చేసిన కెపబిలిటీ తగ్గించేసిన వాళ్ళం అవుతాం, ఇన్ఫెక్షన్స్ వస్తాయి, ఇన్నర్ గా ఉండే ఆర్గన్స్ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ప్రాబ్లం. సో ఇవన్నిటిని అడ్రస్ చేయాలి అని అంటే హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు మొదటిది, సేఫ్ టు యూజ్, ఇన్నర్ట్ గా ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ ని కూడా డీల్ చేస్తూ ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ సప్రెస్ చేయకుండా ఫైటింగ్ కెపబిలిటీని ఇంక్రీజ్ చేస్తూ దాంతో పాటు ఇమ్యూనిటీని సరైన దారిలో పెట్టడానికి హోమియోపతి చాలా యూస్ఫుల్ అండి. దాంతోపాటు హార్మోనల్ ప్రాబ్లమ్స్, మీరు కనుక పీసీఓడితో జుట్టు ఊడిపోతుంది, ఎక్కువ ఆండ్రోజన్ హార్మోన్ రిలీజ్ అయ్యి జుట్టు ఊడిపోతుంది, ఫైబ్రాయిడ్స్ ఎక్కువ బ్లడ్ వెళ్ళిపోయి జుట్టు ఊడిపోతుంది, స్ట్రెస్ ఉండి జుట్టు ఊడిపోతుంది, ఇట్లాంటి వాటిలో మంచిగా థెరపీ ఇస్తూ మంచి మెడిసిన్స్ ఇస్తూ దాన్ని ఇమ్యూనిటీని పెంచుతూ మంచి దారిలో తీసుకెళ్తే, అంటే మంచి ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా రీఅకర్ అయ్యే ఛాన్స్ కూడా తగ్గించవచ్చు, హెయిర్ ని కూడా మళ్ళీ తిరిగి గ్రో చేయొచ్చు, అది కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. ఇండివిజువల్ గా మీకంటూ మీ ప్రాబ్లమ్ ని చూసుకుంటూ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. అది హార్మోనల్ ఇష్యూకి మనకి మెడిసిన్స్ ఉన్నాయి, మనకి బ్లడ్ తగ్గిపోయి ఫైబ్రాయిడ్స్ వల్ల వచ్చిన వాటికి మెడిసిన్స్ ఉన్నాయి, లేదంటే సోరియాసిస్ ద్వారా ట్రిగర్ అయిన వాటికి మెడిసిన్స్ ఉన్నాయి, అలా ఆటోఇమ్యూన్ డిసీజెస్ ద్వారా ట్రిగర్ అయిన వాటికి కూడా మనకి మెడిసిన్స్ ఉన్నాయండి. So choose homeopathy because it is much more safer. మీరు కనుక Alopecia Areata లేదు అని అంటే టిలోజన్ ఎఫ్లూవియం, లేదంటే hair fall, female male hair fall, hormonal issues, female reproductive problems suffer అవుతూ ఉంటే, మీరు కనుక ఒక గుడ్ కేర్ అండ్ క్యూర్ కోసం కనుక వెతుకుతూ ఉంటే Fidicus Homeopathy is the answer. ఇక్కడ మాకు టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయండి. ఇన్ పర్సన్ కన్సల్టేషన్, మీరు ఒకవేళ దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ లో ఉంటే కనుక ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. లేదు అని అనుకుంటే ఆన్లైన్ కన్సల్టేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉన్నా మా దగ్గర షేర్ చేయొచ్చు. మా దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ మీకు ఏమైనా అంటే అవసరమైన ఇన్వెస్టిగేషన్స్ చెప్తాము, అది మీరు చేయించుకొని మాకు పంపించవచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మీ దగ్గరికి హోమ్ డెలివరీ అవుతున్నాయండి. మెడిసిన్స్ అనేవి డోర్ డెలివరీ అవుతాయి. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఎక్కడ ఉన్నా కూడా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ, మెసేజ్ కానీ, WhatsApp కానీ పింగ్ చేయొచ్చు మమ్మల్ని. దాంతోపాటు మీరు ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే, హార్మోనల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే, క్యూర్ దొరకట్లేదు నాకు ఎక్కడ అనేది అనుకుంటే మాత్రం Fidicus Homeopathy is the right option అండి. ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్గా పాటిస్తామండి. ఒకటి, ఆల్రెడీ హై సక్సెస్ రేట్ ఉంది. మంచి సక్సెస్ రేట్ ఉండడం వల్ల మనకి కేసెస్లో అవుట్కమ్ అనేది చాలా బాగుందండి. దాంతోపాటు సెకండ్ థింగ్ ఏంటంటే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? పేషెంట్కి మాకు మధ్య గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్గా మీకు డిస్కషన్ చేయడం జరుగుతుంది. పర్సనల్ కేర్. పర్సనల్ కేర్ అంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, అపోహలు ఉన్నా, భయాలున్నా అవన్నీ క్లియర్ చేయడం జరుగుతుంది. సో మీరు క్యూర్ కోసం వెతుకుతున్నట్లయితే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.